Good morning, welcome back to me Dharma Creations. Dharma ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఈరోజు యాక్చువల్గా మే డే, మే ఫస్ట్, నా స్వతంత్రం, నా స్వతంత్రం ఈవిడ చేతిలోకి ఇచ్చిన రోజు.
అమ్మో మా సంవత్సరం.
సో మా మ్యా మా marriage day అండి ఈరోజు. మే ఫస్ట్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అయ్యింది పార్వతీపురంలో. ఇదిగోండి, నేను, నోహి అండ్ నవ్ నవ్య ముగ్గురం కూడా రెడీ అయిపోయాము. టెంపుల్కి అయితే ప్రజెంట్ వెళ్తున్నాం. మీ యొక్క ఆశీస్సులు, చిరునవ్వులు మా యందు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ముగ్గురితో పాటు మా కుటుంబ సభ్యులందరికీ కూడా మీ యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సైలెంట్
Thank you so much అందరికీ కూడా. ఓకేనా?
అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంకా నా దీపం అయిపోయింది, తొందరగా అయిపోయింది ఇవాళ. కరెక్ట్గా ఎనిమిది ఎనిమిది కాదు ఏడున్నరకే అయిపోయింది నా దీపం అనేది. చాలా హ్యాపీ అనిపించింది. నీట్గా మందార పూలు అలంకరించాను. ఇంకా మా ఆయన మా బుజ్జిగాడు స్నానంకి వెళ్తున్నారు. వాళ్ళు తొందరగా ఎందుకు అయ్యింది అయ్యిందంటే ముగ్గురు మొత్తం ఎక్కడొక్కడ ఎత్తిపెట్టిన, ఎందుకంటే ఇలా డ్వాక్రా మీటింగ్ ఉంది, మళ్ళీ వచ్చాక నేనే చెయ్యాలి కదా అనేసి నేను ఇంక లేచిపోయి గబగబా పూలు ఏరుకొని ఇల్లు గుమ్మలు తుడుచుకొని సామాన్లను తోమేసుకొని ఇంక ఎక్కడొక్కడ ఎత్తి పెట్టేసుకొని స్నానం చేసి దేవుని పెట్టేసాను. ఇంకా మా ఆయన మా బుజ్జిగాడు స్నానంకి వెళ్ళారు. ఇంకా టిఫిన్ అయితే ఏం తినలేదు. అమ్మ ఏమో వచ్చేయమంది, ఎర్నో ఉప్మా చేస్తున్నాను, ఇంకా అక్కడికి వెళ్ళాలి. మా ఆయన మా ఆయన దేపట్టిన అనేసారు, రేపటి ఎక్కించేస్తున్నాను. సరే నీ ఇష్టం అనేసాను. ఇప్పుడు ఇది డ్వాక్రా మీటింగ్ కాబట్టి దానికి కావాల్సిన సామాన్లు అంటే ఏటేటి కావాలని ఒరిజినల్ అన్నీ పట్టుకోమన్నారు. నేను పట్టుకున్నాను. బుజ్జి కూడా ఒక డ్రెస్ ఒకటి పట్టుకున్నాను, ఎందుకైనా మంచిది కదని. ఒక కార్ పట్టుకున్నాను. ఇదిగోండి సంచి, జనసేన బ్యాగ్. వేరే వచ్చేసారు ఫ్రెష్ అప్ అయ్యి. నేను కావ ఇంకా ఇంక బయలుదేరిపోవడమే. ఈలోగా వాళ్ళకి ఆకలేస్తుందంటే అందుగురించి జంతుకులు ఎలాగో మాయం చేశారు కాబట్టి సరే ఒకటి ఫట్ఫట్లు ఆడిస్తున్నారు. అవ్వండి ఒకటి చూపడుతున్నాను నా బుజ్జిగాడు. ఏంటి నాన్నది జంతికలా చూపడుతున్నారు చూసి దగ్గరికి పెట్ట. ఇప్పుడైతే వెళ్తాం మేము. మా ఆయన రేపటి ఎక్కింటే మా కన్నోరింటికి వచ్చేసాము. బుజ్జిగాడు పరిగెడుతున్నాడు. వాళ్ళ రియాక్షన్ ఎలాగుంటో చూద్దాము. మా ఇంట్లో వాళ్ళది, మా కన్నోరిది చూడండి. ఫోన్ చేశాను, కనీసం రాలేదు కిందకైతే వాళ్ళు ఎవరైనా. మీద ఏం చేస్తున్నారైతే నాకు తెలియదు. ఇదిగోండి మా ఇల్లు ఇదే, సెకండ్ ఫ్లోర్, మా అమ్మ వాళ్ళది. బండి ఉంది. ఇదిగోండి ఇద్దరు తర్జన మర్జన అవుతాండ్రు, ఏటో ఏపుతాండ్రు అక్కడ. ఓ అబ్బో అమ్మ నాకు పూరీలు చేస్తుంది, thank you mummy. మీ వదిన అయితే ఏపేస్తుంది. ఓ సూపరు, ఇద్దరికిద్దరు చేసుకోండి, ఫుల్ హ్యాపీ నాకైతే నా గురించి. Thank you ఇద్దరికి. పొంగుతున్నాయి బలబల బల మంచి ఊపేస్తా నేను. ఇప్పుడైతే కర్రీ యాడ్ చేసింది చూసేది ఇదేనా? సూపర్. కూర్చొని గ్రూప్ లాగా కూర్చొని తింటున్నాము. ఈ మూలకైతే మా అన్నయ్య ఉన్నాడు, అక్కడ అమ్మ, వదిన, నేను, ఇక్కడ నా బుజ్జిగాడు. అది కూడా బొమ్మలు చూస్తూ తింటున్నాడు. ఎర్నోక ఉప్మా మా అమ్మ కాంబినేషన్. ఉప్మా లేదు, మా అన్నయ్య తినేస్తున్నాడు కొన్నాడు ఫస్ట్ షిప్లోనే.
నేను ఒక ట్రిప్పే అసలు ట్రిప్పే లేదు.
ఏమో ఏం నువ్వు చూసావేంటి?
అసలు లేదు, తెలియదు.
సబాష్
నువ్వు మా చెల్లి, మా అమ్మ, మా ఆవిడ ఆ నలుగురు చేత తిన్నావు, ఆగాను. ఇప్పుడు ఓ నాయన నిన్న నిందనే పెట్టేస్తున్నావే.
సబాష్. పూరి అయితే పూరి అయితే సూపర్గా ఉంది. పూరి ఎలాగోలా నేను తింటాను, ఇష్టం కాబట్టి.
నేనే మొప్ప అంత ఎలాగుని తింటాను.
టిఫిన్ అయిపోయిన తర్వాత మా అమ్మ అయితే చేపలే స్టార్ట్ చేసింది. ఉప్పు, కారము, గరం మసాలా, ఇంకేదో వేసింది పౌడర్లు, అదేదో ఏటో తెలియట్లేదు నాకు కూడా. ఏంటమ్మా వంట సోడా?
వన్ సొడక సాలదని ఉప్పు వేసి.
ఉప్పు అంట. అది కొంచెం నూనె వేసి కాసేపు నానబెడుతుంది, అలాగే వేపుతుంది. ఇటు పక్క అయితే మా వదిన అయితే ఉల్లిపాయలు కట్ చేస్తుంది, తెగ కన్నీరు వచ్చేస్తుంది పాపము. ఇదిగోండి మా అన్న మ్యారేజ్ది పెళ్లి వీడియో అనేది వస్తుంది. మా బుజ్జిగాడు అలా షాక్ అయిపోతాడు చూసి. అప్పుడు చూడండి ఎంత బాగున్నాడు, ఇప్పుడు చూడండి ఎలాగున్నాడు. ఇప్పుడు ఎంత బాగున్నాడు. మా బుజ్జిగాడు చాలా సంతోషం పడతాడు, గెంత గెంత ఆడేస్తున్నాడు. నేను, మా అన్నయ్య, మా వదిన, మా అమ్మ, నా బుజ్జిగాడు కలిపేసి బట్టల షాప్కి వెళ్తే వెళ్తున్నాం. రేపు స్పెషల్ వెకేషన్ ఉంది. ఇంకా మా ఆయన వచ్చాక చెప్తాను అదేంటో వెకేషన్ అనేది. ఇప్పుడైతే వెళ్తున్న షాపింగ్కి అయితే ఏం తీసుకుంటామో లాస్ట్లో చూపెడతాను, వచ్చాక చెప్తాను మొత్తం వివరించి మీకు. షాపింగ్ నుంచి అయితే ఇప్పుడే వచ్చాము. టైం అయితే రెండు అయిపోయింది.
చాలు.
ఇదిగోండి షాపింగ్ అయితే ఉంది, అది తర్వాత చూపెడతాను మీకైతే ఏం కొన్నారో ఏం ఇచ్చారో, ఓకేనా. ఇప్పుడైతే మా వదిన అయితే వడ్డిస్తుంది. బెసారు మంచి స్మెల్ వస్తుంది. ఇది చూస్తుంటే కడుపు నిండిపోతున్నట్టుగా ఉంటుంది నాకైతే. బుజ్జిగాడికి అయితే తినిపిస్తున్నాను అది మా అమ్మ అయితే, ఆడికి మొబైల్ చూపెట్టేసి. ఇప్పుడు తినిపించి ఒక డాక్టర్ మీటింగ్కి అయితే వెళ్ళాలి మేము.
Evening, welcome back to me Dharma Creations Dharma. ఇదిగోండి ప్రజెంట్ అయితే సెవెన్ థర్టీ క్రాస్ అయిపోయి ఎయిట్ దగ్గరలోకి వచ్చింది. ఇంటికి వచ్చిన వెంటనే మా నోహి ఏమో చక్ చికెన్ వేసుకొని జంతికలు తినుకుంటూ కూర్చున్నాడు. ఎదురుగా మా ఆవిడేమో ఇప్పుడే మా ఎదురింటికి వెళ్ళి ఇప్పుడే వచ్చింది. వచ్చిన వెంటనే వాళ్ళ వదిన అపురూపంగా ఫస్ట్ టైం వాళ్ళ వదిన గారు తన డబ్బులతో కొన్నారు ఈ శారీ. ఇదే టైప్లో కట్టుకుంటే నవి అలా ఉంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేలా? ఇది కూడా శారీ అయితే చాలా బాగా నచ్చింది.
చాలా బాగుంది.
చూద్దాం, మళ్ళీ ఓపెన్ చేస్తావు ఏంటి ఇప్పుడు ఎవరు నిన్న?
నెక్స్ట్ అవే జస్ట్ బ్లౌజ్ బ్లౌజ్ హైలైట్ వచ్చింది, చాలా బాగుంది బ్లౌజ్, నాకు నచ్చింది.
బ్లౌజ్ బాగుందిలే,
చిన్నదిలాగా ఉంది కొద్దిగా అనిపిస్తుంది, చిన్న చాలా చిన్నది ఇది.
సరిపోద్దులే. నువ్వు అటు చూపి తేడా తెలుస్తుంది.
జస్ట్ హెవీ డిజైన్ చాలా బాగుంది,
ఓకే,
చాలా బాగుంది. కొంచెం చిన్న
ఎదురుగైతే నా క్రికెట్ మ్యాచ్ చూస్తామంటే చూడనివ్వకుంటున్నారు. ఇద్దరు కూడా బొమ్మలు పెట్టుకొని చూసుకుంటున్నారు. ఏం చేస్తాం, టైం బ్యాడ్.
అవును.
బయటికి వెళ్దామంటే దోమలు, ఇంట్లో ఉందామంటే ఈ నల్లులు,
నల్లులే ఏం నల్లులు
నసుగులు, సారీ నల్లులు కాదు. ఓకేనా, హ్యాపీ వచ్చే వీడియో.
అంటే నేను మా ఆయన డ్రెస్ చూడలేదు కదా ఇంకా.
నా దద్దులే, నాదెందుకు ఇది చూడు, చెమికీలన్నీ పంపించావు కిందనే,
ఏది
చెమికీలన్నీ పడిస్తుందా.
పోలే మీ ఆవిడ వేస్తుందిలే, సేమ్ మ్యాచింగ్ రా, చెల్లి తీసుకోండి.
ఇది కూడా మా చెల్లి, అదే నవ్వే మా బావాల ఆవిడ కొన్నారు, నవ్యాల వదిన ఎంచేసి కొన్నారు.
ఎంచింది ఎంచింది. ఆ చీర అయితే నాకు మా వదిన కొనేసి ఇచ్చింది.
హ్యాపీ,
ఈ డ్రెస్ తన డబ్బులతో కొన్నది.
తన డబ్బులతో కొన్నది, మీ వదిన డబ్బులతో కొన్నది.
ఇదేమో మా అన్నయ్య కొన్నాడు ఈ డ్రెస్ అనేది.
ఓకే,
రేపు ఏంటి
మ్యారేజ్ యానివర్సరీ మాది, దానికోసమని.
అదే నా గురించి అనేసి. భోజనాలు అయితే అయిపోయాయండి మావైతే. ఇంకా బుజ్జిగడికి పాలు కూడా అటు పెట్టాను, మధ్యరాత్రులు అడుగుతాడు ఇబ్బంది పెడతాడేమో అనేసి. ఇంకా దోమలు ఎక్కువ అని దోమల చక్రం వెలిగించాను, కొద్ది దూరంలో వెలుగుతుంది అది. ఇంకా మా ఆయన మా బుజ్జిగడు అయితే అదిగోండి ఆ బెడ్రూమ్ దగ్గర ఉన్నారు. ఏం చేస్తున్నారు ఇద్దరును. ఇంకా హ్యాపీ హ్యాపీ అనిపించింది వాళ్ళిద్దరు పక్క పక్కన ఉండడం నాకు కూడా. అలాగే కొంచెం కొంచెం అలవాటు అవుతాయి కదా వాళ్ళిద్దరిది, బాండింగ్ బాగుంటుంది నా ఉద్దేశం. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేసి, మా వీడియో నచ్చినట్టుగా లైక్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోతో కలుసుకుందాం. Bye, good night.